జపాన్ దేశానికి చెందిన ఒక యవనస్తుడు బైబిల్ అంతా అబద్ధం, బైబిల్ దేవుడు అబద్ధం అని బైబిల్ మీద పరిశోధన చేయటానికి అమెరికా దేశానికి వచ్చాడు. వచ్చే పరంపరలో ఓడరేవు దిగాడు. ఆ దిగిన చోట డబ్బులు బ్యాగ్, ఆ హోటల్లో భోజనం చేసే చోట ఆ బ్యాగ్ మర్చిపోయాడు. తను వెళ్ళాల్సిన కాలేజీకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది, అరే రే నేను బ్యాగ్ మర్చిపోయానే, ఈ విస్తారమైన డబ్బుల్లో అది ఉంటే ఎంత పోతే ఎంత, సరే ఏదేమైనా మూడు సంవత్సరాలు బైబిల్ క్షుణ్ణంగా చదివి బైబిల్కు వ్యతిరేకంగా నేను పుస్తకాలు రాయాలి అని చెప్పి మూడు సంవత్సరాలు బైబిల్ మీద అధ్యయనం చేశాడు. బైబిల్కి వ్యతిరేకంగా రకరకాల పుస్తకాలు చదివాడు. రైట్, ఇక జపాన్ దేశానికి వెళ్ళి యేసుక్రీస్తు దేవుడు కాదు, జపాన్ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలంతటికీ ఈ వార్త చాటి చెప్పాలని తిరిగి వెళ్తున్నాడు. సరిగ్గా ఆ ఓడ రావటం కాస్త లేట్ అయింది. గతంలో ఏ హోటల్లో భోజనం చేశాడో అదే హోటల్కి వెళ్ళి టిఫిన్ చేద్దామని వెళ్ళాడు. ఆ హోటల్లోకి వెళ్ళటంతో ఆ హోటల్ యజమానుడు ఈయన్ని చూసి, సార్ మూడు సంవత్సరాల క్రితం మీరు ఒక బ్యాగ్ పోగొట్టుకున్నారు కదా. అవును బాబు, దానిలో డబ్బులు ఉండాలి. సార్ ఆ బ్యాగ్ ఎక్కడో పోగొట్టుకోలేదు సార్, మా హోటల్లోనే మీరు విడిచిపెట్టి వచ్చేయలేదు సార్. వెంటనే భార్య బ్యాగ్ తీసుకొచ్చి, సార్ ఇదేనా అని అంటంతో ఆ జపాన్ దేశస్థుడు నిశ్చేష్టుడే, మూడు సంవత్సరాల క్రితం కదా ఈ బ్యాగును కోల్పోయింది నేను, లక్షల రూపాయలు ఇందులో ఉన్నాయి కదా, ఇక్కడ నేను పోగొట్టుకున్నానని చెప్పుకోవటానికి ఆనవాలు ఏమీ లేదు కదా, నా బ్యాగ్ మరలా మీరు ఎలా ఇస్తున్నారు? ఏ దేవుణ్ణి పట్టుకొని ఇంత నీతిగా బ్రతకటం ప్రారంభించారు? అప్పుడు వాళ్ళు చెప్పారట, మేము ఆరాధించే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ జపాన్ దేశస్థుడు అన్నాడట, యేసుక్రీస్తును ఆరాధించే మీరే ఇంత నీతి కలిగిన వారైతే మీరు ఆరాధించే దేవుడు ఇంకెంత నీతి కలిగిన వాడై ఉంటాడో కదా. అక్కడికక్కడే సాగిలపడి యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి జపాన్ దేశంలోకి దైవజనుడుగా అడుగుపెట్టాడట. దైవజనుడుగా అడుగుపెట్టాడట. ఆ జపాన్ దేశస్థుడికి ఎవడు ప్రసంగం చేశాడు సార్? ఏ జెర్మియా పాస్టర్ గారు ప్రసంగం చేశాడు? ఏ రాజశేఖరయ్య గారు ప్రసంగం చేశాడు? ఏ ఏసన్న గారు ప్రసంగం చేశారు? ఏ దేవదాసయ్య గారు ప్రసంగం చేశారు? ఏ భక్తసింగయ్య గారు ప్రసంగం చేశారు? క్రీస్తు పత్రికగా బ్రతికిన ఒక్క క్రైస్తవ కుటుంబం కరుడుగట్టిన వ్యక్తిని మాంసపు ముద్దగా మార్చి అన్యుణ్ణి ధన్యునిగా మార్చింది ఆ పత్రిక.